అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫిఫ్త్ జూలై సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ లాస్ట్ trading సెషన్ రోజున ఎలా సాగింది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. వంద రోజుల మెంటార్షిప్ కార్యక్రమం మనకి జూలై ఏడవ తారీఖు నుంచి అంటే మండే నుంచి ప్రారంభం కాబోతుంది. సక్సెస్ఫుల్ ట్రేడర్ కావాలి, ప్రొఫెషనల్ ఇన్వెస్టర్ అలా or else professional trader successful investor కావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రోగ్రామ్ ఇది. నలభై ఒక్క బ్యాచ్ ఇది. నలభై బ్యాచెస్ సక్సెస్ఫుల్గా మనం రన్ చేశాము. సో బ్యాచ్లో లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే ఉంటారు, ఎందుకంటే అందరికీ దాదాపుగా ఏబిసిడీల నుంచి నేర్పించాలి, బేసిక్స్ నుంచి మనం నేర్పిస్తాం కాబట్టి బ్యాచ్లో లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే సభ్యులు ఉంటారు. మీకు హోంవర్క్స్ ఇవ్వడము, వాటిని మళ్ళీ అనలైజ్ చేయడము, చెక్ చేయడము, రివ్యూ చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీకు మరిన్ని వివరాలు ఇక్కడ బేసిక్ సబ్జెక్ట్ మాత్రమే పెట్టాం, కొన్ని సబ్జెక్ట్సే. ఇంకా ఇన్ డీటెయిల్గా కావాలంటే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసైనా వాట్సాప్ పంపించండి, మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఎల్లుండి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సెవెన్ పిఎం నుంచి. ఆసక్తి ఉంటే ఇమీడియట్గా ఎన్రోల్ చేసుకోండి. యుఎస్ నుంచి మనకి ఈ ట్యాక్స్ బిల్ కోత, ట్రంప్ టారిఫ్ డెడ్లైన్ దాదాపుగా రావటము, ఇక పన్నెండు నుంచి పదిహేను దేశాలకి ఇమీడియట్గా లెటర్స్ పంపించడం, నోటీసులు పంపించడం, తర్వాత ఎలాంటి ప్రక్రియ తీసుకుంటారు, ఇవన్నీ కూడా కొన్ని ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి. స్టిల్ ఇంకా ఇండియా కూడా యుఎస్తో ట్రేడ్ డీల్ అయితే కుదుర్చుకోలేదు, అనుకున్నంత వేగంగా పావులు అయితే కదలలేదు. ఒక దశలో దాదాపుగా అయిపోయిందని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినప్పుడు కూడా స్టిల్ ఇంకా కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఆయిల్ సిక్స్టీ సిక్స్ డాలర్స్ దగ్గర, sixty six to sixty eight dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. సో ఇది ప్రధానంగా యుఎస్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా చూస్తే ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో SEBI bars global trading giant Jane Street for manipulation. So manipulation మనం గతంలో కూడా అనుకున్నాం, జేన్ స్ట్రీట్ ఏ విధంగా ఒక బిగ్ ప్లేయర్గా అవతరించి ఆప్షన్స్ ట్రేడింగ్లో దాదాపుగా యాభై శాతానికి పైగా మార్కెట్ వాటాను పెట్టుకుని మార్కెట్ డైరెక్షన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రభావితం చేసే అవకాశం ఉన్న సంస్థ జేన్ స్ట్రీట్. దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల ఇల్లీగల్ గెయిన్స్ని కంపెనీ మూటగట్టుకుంది అని చెప్పి సెబీ తన లోతైన దర్యాప్తులో తెలుసుకోగలిగింది. దీంతో మరిన్ని అంటే not only Jane street, ఎక్స్చేంజ్లు ఎవరైనా ఉన్నారా, సో దీని దీనిలో పా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వీటితో పాటు బ్రోకర్స్ ఎవరైనా ఉన్నారా, ట్రేడర్స్, ఇవన్నీ కూడా అంశాలు మెల్లిమెల్లిగా బయటికి వెలుగులో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇరవై ఒక్క రోజుల సమయాన్ని ఇచ్చింది ఒక మధ్యంతర ఆర్డర్ని ఇచ్చి వీళ్ళు రిప్లై ఫైల్ చేసేందుకు. Company disputes findings of interim order అదొకటి. రెండు వేల సంవత్సరంలో న్యూయార్క్లో స్టార్ట్ అయిన ఈ ప్రామినెంట్ క్వాంటిటేటివ్ ట్రేడింగ్ ఫర్మ్ ఇది. కాంప్లెక్స్ ఆర్గా ఆల్గారిథమ్స్ని డిజైన్ చేసి ఇన్ హౌస్లో ఫ్రీక్వెన్సీ హై ఫ్రీక్వెన్సీ ట్రేడ్స్ని ఈ కంపెనీ చేస్తూ ఉంటుంది. మేజర్గా బల్క్ క్వాంటిటీస్లో బ్యాంక్ నిఫ్టీ స్టాక్స్ని, ఫ్యూచర్స్ని కొనుగోలు చేసి ప్రైస్ మ్యానిపులేషన్ పరోక్షంగా చేస్తోంది. ఎందుకంటే ఒకేసారి బల్క్ క్వాంటిటీలో రావడం వల్ల డైరెక్షన్స్, మార్కెట్ డైరెక్షన్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా మార్కెట్ డైరెక్షన్ కూడా ప్రభావితం చేస్తూ పరోక్షంగా లాభాలను పొందుతున్న కంపెనీ ఇది. It would then reverse these trade leading to a pricing fall. So ఒకేసారి కొనుగోలు చేస్తే మార్కెట్ ప్రైజెస్ బాగా పెరుగుతాయి. ఏదో ఒక దశలో అక్కడ కొనుగోలు చేయడం, మళ్ళీ పొజిషన్స్ అన్ని ఒకేసారి తీసేయడం, దీంతో ప్రైస్ పడిపోవడం, ఇట్లా పంప్ అండ్ డంప్ బిహేవియర్ చేస్తున్న తరుణంలో దీన్ని సెబీ గుర్తించి ఈ విధంగా చేసింది. అయితే దీని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఓవరాల్గా వ్యవస్థ మీద కూడా, ఓవరాల్గా మన trading మీద కూడా ఇంపాక్ట్ అయితే గట్టిగా పడబోతుందని చెప్పి ఇప్పుడు అంటే పోస్ట్ దీని ఎఫెక్ట్ తెలియబోతోంది. డెరివేటివ్ trading వాల్యూమ్స్ కూడా బాగా హిట్ కాబోతున్నాయని చెప్పి majority of the analyst community అంతా కూడా భావిస్తోంది. Majority of the broking companies కూడా భావిస్తున్నాయి. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఓవరాల్గా ట్రేడ్ అవుతున్న దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మెజారిటీ Jane Street చేస్తుంది ఇప్పుడున్న దీనిలో. So fifty percent trading volumes పడిపోతాయి. సో మార్కెట్ లో వొలటాలిటీ కూడా బాగా తగ్గిపోతుంది, ఎక్స్చేంజెస్ ఇంపాక్ట్ అవుతాయి. సో రీటైలర్స్ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయని చెప్పి ఒక అంచనా ప్రకారం అయితే తెలుస్తుంది. సో దీని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ అని కూడా మెల్లిగా మనకి తెలియబోతున్నాయి. Not only this one, మనకి రీటైల్ లెవెల్లో కూడా హై ఫ్రీక్వెన్సీ ట్రేడ్స్, ఇంత ఇంత పెద్ద కంపెనీస్తో మనం పోటీ పడి మనం ఆల్గో trading చేసుకోగలమా అన్నది కూడా ఒక అంశం. అందువల్ల ఏదో గుడ్డిగా మన మార్కెట్ డైరెక్షన్ ఇలా ఉంటుంది అని చెప్పి అనుకొని పెడితే మాత్రం డబ్బులు పోవడం తప్ప వేరే ఆలోచన అయితే లేదు. అందువల్ల ట్రేడ్ చేయాలి, ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలంటే మాత్రం బాగా నేర్చుకోండి. అది ఇక్కడైనా మా దగ్గరైనా ఇంకెవరి దగ్గరైనా సరే నేర్చుకుంటే తప్ప డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. గుడ్డిగా ఒకప్పుడున్న దానికి తగ్గట్టు ఆర్థోడాక్స్ మెథడ్లో వెళ్తే డబ్బులు ఏమాత్రం ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో అయితే రావు. సో చాలా జాగ్రత్తగా మీరు సబ్జెక్ట్ నేర్చుకోవడము, మార్కెట్ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోగలిగినప్పుడు మాత్రమే మీరు ట్రేడింగ్లో డబ్బులు సంపాదించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Ten to twelve countries to get tariff letters, Donald Trump మాట. Five days ahead of U S president's deadline. తొమ్మిదో తారీఖు అయిన డెడ్ లైన్ పెట్టిన సంగతి తెలుసు. U S president has earlier expressed optimism about reaching a trade deal with China. ఆయన లైన్లో ఫాలో అవ్వలేదు, వాళ్ళ మీద అందరూ కూడా టారిఫ్స్ విధిస్తామని చెప్పి ఇక భయం పెడుతూనే ఉంటారు. No trade trade deal under pressure of deadline. So మనం కూడా చాలా ఫర్మ్గానే ఉన్నాము, పీయూష్ గోయల్ గారి మాట ఇది. సో ఇప్పట్లో మళ్ళీ నియర్ టర్మ్లో యూఎస్కి విజిట్ చేసి చర్చలు జరిపే అవకాశం లేదన్నట్టుగా కూడా ఆయన పరోక్షంగా ఒక సంకేతాన్ని అయితే ఇచ్చారు. Free trade agreements are possible only when both sides gets benefit. So రెండు వైపులా బెనిఫిట్ ఉన్నప్పుడు మాత్రమే దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. కానీ ఏదో ఒత్తిడి తీసుకొచ్చి ఒక దేశం మీద మన దేశ ఇంట్రెస్ట్ని పణంగా పెట్టయితే డీల్స్ కుదుర్చుకోలేమనేది కూడా ఒక ఫస్ట్ నేషన్ ఫస్ట్ అన్న ఒక పాలసీ ఎలా అయితే డొనాల్డ్ ట్రంప్ అవలంబిస్తున్నారు, ఇక్కడ మనం నేషన్ ఫస్ట్ అన్న పాలసీని అవలంబించాలి అనేది కూడా పీయూష్ గోయల్ గోయల్ అలాగే గవర్నమెంట్ మాట కూడా ఉంది. సో ఐఐఎమ్స్లో మహిళల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఆరు ఇన్స్టిట్యూట్స్లో ఫీమేల్ స్టూడెంట్ ఇంటేక్ తొమ్మిది శాతం మేర పెరిగింది అనేది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గా అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. Derivatives trading volume may be hit, ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. అండ్ జెరోదా కామత్ కూడా ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు, నితిన్ కామత్ కూడా. సో ఈ క్వాంట్ ట్రేడింగ్ ఫర్మ్స్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది మార్కెట్స్ మీద. అయితే trading వాల్యూమ్స్ ఎంతవరకు ఇంపాక్ట్ అయ్యాయి అవన్నీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. ఎవరైతే ఇండియాలో డైరెక్ట్గా డీల్ చేస్తున్నారో, జేన్ స్ట్రీట్తో పార్ట్నర్గా ఉన్నారో, Nuvama వెల్త్ మీద గట్టి ఎఫెక్ట్ అయితే పడింది. Shares of B S E fell six point four while C D S L plunged two percent. ఎందుకంటే ఎక్స్చేంజ్ల మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. దీని ఎఫెక్ట్ ఎందుకు అంటే వాల్యూమ్స్ ఫిఫ్టీ పర్సెంట్ హిట్ అవుతే ఫిఫ్టీ పర్సెంట్ బిజినెస్ కూడా పోయినట్టే కదా, అందువల్ల. Trent పదకొండు శాతం మేర పతనమైంది. ఎందుకంటే గైడెన్స్ అంత గొప్పగా ఇవ్వకపోవడము, వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కేవలం ఇరవై శాతం మేర మాత్రమే. Tempered Q one growth expectations that prompted investors book profits. ఎందుకంటే అప్డేట్లో కంపెనీ ఇరవై శాతం మేర వృద్ధి మాత్రమే ఫస్ట్ క్వార్టర్లో నమోదు చేసే అవకాశం ఉందని ఒక సంకేతాన్ని ఇచ్చింది. దీంతో మార్కెట్ అనుకున్న దానికంటే చాలా తక్కువగా రెవెన్యూ గైడెన్స్ ఉన్న తరుణంలో స్టాక్లో గట్టి ప్రాఫిట్ బుకింగ్ అయితే వచ్చింది. పన్నెండు శాతం మేర స్టాక్ క్రాక్ అవడం చూసాం. Cochin ship yard H D Korea ship building కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది for long term partnership in ship building and maritime domains. Dabur, Godrej and Marico F M C G స్టాక్స్లో కొద్దిగా రికవరీ, ఎఫ్ఎంసీజీ ఓవరాల్ విభాగంలో కొద్దిగా రికవరీ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అర్లీ మాన్సూన్ వచ్చింది, గుడ్ మాన్సూన్ ఉంది. తాజాగా ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని ఇన్సెంటివ్స్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్లోకి వచ్చిన కొన్ని ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా ఎఫ్ఎంసీజీ కంపెనీస్ మీద కొద్దిగా గ్రీన్ షూట్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే గ్రీన్ షూట్స్ అంటే మనం విత్తనాలు పాతినప్పుడు చిన్న చిన్న మొలకలు రావటాన్ని గ్రీన్ షూట్స్ అంటాం. అంటే ఏదో పెద్దగా జరగబోతోంది, అరల్స్ ప్రారంభమైంది అని ఒక సంకేతంగా దాన్ని ఇక్కడ చూడాలి. అయితే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ గత కొద్ది కాలం నుంచి అండర్ పర్ఫామ్ చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఈ సెక్టార్ అంతా కూడా F M C G industry grew eleven percent year on year by value. So అందువల్ల ఎఫ్ఎంసీజీ స్టాక్స్లో కొద్దిగా బెట్ చేద్దాం అనుకుంటే మెల్లగా మేబీ ఇది ఒక టైం ఏమో, బట్ ఒకసారి రిజల్ట్స్ కూడా చూసిన తర్వాత అప్పుడు ఒక డెసిషన్, ఒక కాల్ తీసుకునే అవకాశం ఉంటుంది ఎఫ్ఎంసీజీ సెక్టార్ మీద. టాటా పవర్ని ఇక అదొక పూర్తి స్థాయి హైబ్రిడ్ గ్రీన్ ఎనర్జీ కంపెనీగా మార్చటము, మార్చి ఒక ఫోర్స్గా తాను తయారు చేయాలి అనేది ఒక ఆలోచనగా ఉంది అని చెప్పి చంద్రశేఖరన్ గారు అయితే ఒక ఈజీఎంలో ఈ విషయాన్ని వెల్లడించారు. Tata Power is transforming itself, అంటే కేవలం ఒక పవర్ రిలేటెడ్ కంపెనీగా కాకుండా ఒక pure play solar and wind కంపెనీగా అవతరించబోతోంది. To become a force in the hybrid renewable energy మార్కెట్లో తన సత్తా ఏంటో చాటుతుంది. అలాగే nuclear power system, nuclear power జనరేషన్లో కూడా తాము పార్టిసిపేట్ చేస్తాము అని చెప్పి ఆయన వెల్లడించారు. సో టాటా పవర్ మీద ఫోకస్ కూడా కొద్దిగా ఉంది. DreamFolks స్టాక్లో నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేయడం అయితే చూసాం. బజాజ్ ఫినాన్స్ అండ్ ఇతర కంపెనీస్ బ్లాక్ డీల్ ద్వారా. దీంతో స్టాక్లో ఒక గట్టి ఎఫెక్ట్ అయితే మనకి కనిపించింది. స్టాక్ వీక్నెస్ అయితే మనం చూసాం. డ్రీ DreamFolks అనేది దాదాపుగా పన్నెండు పదమూడు శాతం మేర గత కొద్ది కాలం నుంచి అండర్ పర్ఫామ్ చేస్తూ వస్తున్న స్టాక్ ఇది. దాదాపు అరవై శాతం మేర పీక్ నుంచి స్టాక్లో కరెక్షన్ కూడా చూసాం. ఒక ఓవర్ సోల్డ్ జోన్లో అయితే మార్కెట్ ఈ స్టాక్ ఉంది అని చెప్పి టెక్నికల్ అనలిస్ట్ కూడా సూచన అయితే చేస్తున్నారు. వన్ ఇయర్ పీరియడ్లో సిక్స్టీ పర్సెంట్ దాకా ఈ స్టాక్ క్రాక్ అయింది. In twenty twenty five so far ఇప్పటి వరకు ఫిఫ్టీ టూ పర్సెంట్ అయితే పతనమైంది. ఇప్పుడు ఓవర్ సోల్డ్ జోన్లో ఉంది ఫ్రైడేస్ ఆర్ఎస్ఐ ప్రకారం మనం చూసుకున్నట్టయితే అని చెప్పి. సో ఒకసారి కూడా రిజల్ట్స్ ఏదైనా బేస్ చేసుకుని తర్వాత ఒక డెసిషన్ తీసుకోవచ్చు, డ్రీమ్ ఫోక్స్లో ఏదైనా యావరేజ్ చేసుకునే స్కోప్ ఏదైనా ఉంటుందా అని చెప్పి. టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ జూలై పదవ తారీఖున భేటీ కాబోతుంది ఒక స్టాక్ స్ప్లిట్కి సంబంధించి. స్టాక్ ఇప్పటికే అనూహ్యమైన లాభాలతో ఉంది. నిన్న కూడా ఒక ఎనిమిది తొమ్మిది శాతం మేర స్టాక్ పెరగటం చూసాము. ఓవరాల్గా స్టాక్ ఇప్పుడు ఫిఫ్టీ టూ వీక్ హై దగ్గర ట్రేడ్ అవుతూ వస్తుంది. మంచి రిటర్న్స్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇప్పటివరకు సిక్స్టీ పర్సెంట్ మేర ప్రాఫిట్స్ని అనౌన్స్ చేసిన, ప్రాఫిట్స్ని డెలివర్ చేసిన కంపెనీ ఇది, రిటర్న్స్ని డెలివర్ చేసిన కంపెనీ ఇది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో SEBI bans Jane Street for market manipulation already discuss చేశాం. India ready to sign deal that protects its interest. ఎందుకు అప్డేట్ ఏంటంటే బ్యాంకింగ్లో లిక్విడిటీ దాదాపుగా నాలుగు లక్షల కోట్ల రూపాయలకు చేరింది అని చెప్పి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇక్కడ చూస్తున్నాం. Reserve Bank of India liquidity adjustment facility నాలుగు లక్షల కోట్ల నాలుగు లక్షల మార్కుని నాలుగు లక్షల కోట్ల మార్కుని దాటింది అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ సమాచారాన్ని వెల్లడించింది. సో లిక్విడిటీకి ఇష్యూ వచ్చిన ఇష్యూ ఏం లేదని చెప్పి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఫారిన్ రిజర్వ్స్ కూడా ఏడు వందల బిలియన్ డాలర్ మార్క్ని క్రాస్ చేశాయి. S C declines to quash F I R against H D F C Bank M D. So Lilavati Trust H D F C Bank మధ్య ఒక టర్ఫ్ సంగ్ ఒక గొడవ జరుగుతున్న సంగతి తెలుసు. సుప్రీంకోర్టు డిక్లైన్ చేసింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎండి మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసేందుకు. అయితే జూలై పద్నాలుగు వరకు ఎలాంటి అరెస్ట్ భయం లేదని కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. సో కొద్దిగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ని కూడా ట్రాక్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే interesting update, H D F C Bank when compared with other banks డిపాజిట్స్ని గణనీయంగా సేకరించింది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్కి మేబీ ఇది మెటీరియల్ ఇంపాక్ట్ డైరెక్ట్గా ఉండకపోయినా మనం కాకపోతే జస్ట్ సెంటిమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా నెగిటివ్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. లెన్స్ కార్ట్ ఏఐ గ్లాసెస్ని తయారు చేస్తున్న సంగతి తెలుసు. అండ్ ఓవరాల్గా దీని విలువ ఆరు బిలియన్ డాలర్ల మేర ఉంది ఈ smart global smart glasses market అనేది. అందులో మెజారిటీ మనకి అమెజాన్, మెజా మెజారిటీ మనకు ఫేస్బుక్ ఉంది. ఎందుకంటే రేబాన్ ప్రొడక్షన్ లైన్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకొని సిక్స్టీ పర్సెంట్ దాకా మార్కెట్ షేర్ ఉన్నారు. లెన్స్ కార్ట్ ఇప్పుడు ఈ బిజినెస్ మీద ఫోకస్ పెట్టబోతోంది. ఎందుకంటే మనం పెట్టుకునే కళ్ళద్దాల్లోనే ఐవేర్లోనే అందులోనే ఫోనిక్ స్మార్ట్ గ్లాసెస్గా ఇప్పుడు చెప్తున్నాం. స్మార్ట్ ఫోన్స్ అయిపోయి స్మార్ట్ గ్లాసెస్ వచ్చాయి. అవే కాల్స్ని తీసుకుంటాయి, మ్యూజిక్ని ప్లే చేస్తుంది, ఇంటరాక్ట్ అవుతుంది. అవసరాన్ని బట్టి మనం కళ్ళలో ఉన్న స్క్రీన్ మీదే ఏదైనా ట్రాన్స్లేషన్ వేరే భాషలో మాట్లాడుతుంటే అదే ట్రాన్స్లేట్ అయిపోవడము, ఇవన్నీ కూడా మనం ఫొటోస్ క్లిక్ చేయడం ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజులు ఒక పెద్ద బిజినెస్గా అవతరించబోతోంది. అండ్ ఐపీఓకి వస్తున్న లెన్స్ కార్ట్ దీని మీద ఫోకస్ పెట్టింది అనేది కూడా ఒక అప్డేట్కి ఇక్కడ మనం చూస్తున్నాం. Choice International all time hit చేసింది. సఫైర్ ఫుడ్స్ నిన్న దేవ్యాన్ ఇంటర్నేషనల్ వార్తల నేపథ్యంలో దాదాపుగా తొంభై ఏడు రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ నిన్న ఐదున్నర శాతం మేర పెరగడం చూసాం. వరుస లాభాలకు పాలీక్యాబ్లో నిన్న కొద్దిగా బ్రేక్ పడింది. Shares of M I S brokerages decline as concerns rise over threat volumes. ఇంతకుముందే మాట్లాడుకున్నట్టు Nuvama ఇండియా పార్ట్నర్ ఒక పన్నెండు శాతం మేర స్టాక్ పడింది. బీఎస్ఈ, ఏంజిల్ వన్, ఐఐఎఫ్ఎల్ ఇవన్నీ కూడా పతనమయ్యాయి. మోతీలాల్ ఓస్వాల్ కేవలం ఒక్క శాతం నష్టంతో నైన్ ఎయిటీన్ దగ్గర క్లోజ్ అయింది. ఇవి ప్రధానమైన వార్తలు ఈ వీకెండ్ రోజున. Thank you so much.